అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని పద్నాలుగో వార్డు కౌన్సిలర్ సుజాతమ్మ, పద్నాలుగో వార్డు ఇన్ఛార్జి బింగిబాబు, జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శి సునీల్ కుమార్ చేతుల మీదుగా నూతన పింఛన్దారులకు ఇంటింటికి తిరిగి ఆదివారం వారి చేతుల మీదుగా నూతన పింఛన్లను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డి ఆదేశాల మేరకు గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్వి, వైస్ చైర్మన్లు బళ్లారి పద్మలతారెడ్డి, బిందే వరలక్ష్మి, వైకాపా పట్టణ కన్వీనర్ హుసేన్ పీరాన్ సూచనల మేరకు పద్నాలుగో వార్డులో ఈ నూతన పింఛన్లను పంపిణీ చేశామన్నారు. స్థానిక పద్నాలుగో వార్డు కౌన్సిలర్ సుజాతమ్మ మాట్లాడుతూ గత ఎన్నికలలో ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఘనత ఒక ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ పథకాలు ఇలాగే కొనసాగాలంటే వచ్చే ఎన్నికలలో మరోసారి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని కాలనీవాసులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పద్నాలుగో వార్డు కౌన్సిలర్ సుజాతమ్మ, పద్నాలుగో వార్డు ఇన్ఛార్జ్ బింగిబాబు, జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శి సునీల్ కుమార్, సచివాలయ కన్వీనర్ హేమలతారెడ్డి, వైకాపా నాయకులు సత్యనారాయణ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, రజాపురం బషీర్ అహ్మద్, వాలంటీర్లు ప్రతాప్, అమన్, ఇమ్రాన్, నిఖిల్, వైకాపా నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్ రఫీక్ అందరికి అమౌంట్ ఇచ్చేస్తా, చేతులు ప- పట్టుకోండి కదా.
ఓకే, ఒక నిమిషం.
సత్యనా రానా.
ఒకటి అయిపోయింది, ఇంకోటి వచ్చినప్పుడు వస్తాం.
ఫస్ట్ది మా శ్రీనాయుడు వైసీపీ అయిపోయింది.
ఓకేనా?
కాదు నిఖిల్, అమ్మ నువ్వు దీని దీనికి కదా, నువ్వు లేకపోతే ఎట్లా ఫోటో దీంట్లో నువ్వు?
అమన్ భాయ్ చూడకున్నాడు.
రెండు అయిపోయినా కదా, ఇంకోటి
మన కిస్లేదా?
నిఖిల్.
రానా.
కాలు ఉంది.
కాదు.
లేదులే. చెప్పున్నాం కానీ ఎందుకు చెప్పున్నా చెప్తాను.
అన్న మీరు ఉండండి అట్లా.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వైవీఆర్ జిందాబాద్, వైవీఆర్ జిందాబాద్, వైవీఆర్ జిందాబాద్, వైవీఆర్ జిందాబాద్, వైవీఆర్ జిందాబాద్.